A P politics విషయానికి వస్తే జగన్ గారు తల్లిని పట్టించుకోకుండా ఉన్నారు అని చెప్పేసి కూడా ఒక వార్త రావడం జరిగింది. అయితే చిన్నపిల్లలతో సైతం కూడా ఎక్కి ముద్దాడుతున్నారు కానీ తల్లిని ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే నివాళులు అర్పిస్తున్న టైంలో కూడా ఆ దగ్గరికి పోయినా కూడా తల్లిని పట్టించుకోవట్లేదు అని చెప్పేసి కూడా అంటున్నారు. దాన్ని ఎలా చూడాలి?
తల్లిని పట్టించుకోపోయినా చెల్లిని పట్టించుకోపోయినా మన పెద్దలు ఏం చెప్తారంటే భవిష్యత్తు ఉండదురా బిడ్డ అంటారు. కాబట్టి ఆయనకి భవిష్యత్తు లేకుండా పోవడానికి కారణం తల్లిని చెల్లిని దూరం చేసుకోవడం వల్లనే. తర్వాత మంచి వ్యక్తులు ఉంటారు, Pawan Kalyan లాంటి వ్యక్తులు. అలాంటి వ్యక్తులు బాధపడేలాగా మాటలు మాట్లాడడం కానీ అతని క్యారెక్టర్ని తక్కువ చేసి చూపించాలని ఆలోచన కానీ వచ్చినటువంటి ఏ వ్యక్తి కూడా సుఖంగా బతికినట్టు చరిత్రలో లేదు. కాబట్టి ఈవేళ మన జగన్మోహన్ రెడ్డి అంత హతపాతాళానికి పోవడానికి తల్లి చెల్లి ఒక కారణం అయితే Pawan Kalyan గారు రెండో కారణం.
ఇంకొకటి ఏంటంటే అసెంబ్లీకి వస్తే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పేసి కూడా అంటున్నారు. దాన్ని ఎలా?
ఎవరు పెళ్లి చేసుకున్న పెళ్లి కొడుకు అన్నాడంట, నాకు శోభనం గదిలో తలపాకు కట్టండి, నా సంగతి ఏదో చూస్తాను అలా ఉంది. అరే బాబు, నువ్వు వచ్చి నువ్వు వచ్చి అసెంబ్లీకి వచ్చి మాట్లాడు, నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చే ఉండి ఉంటే ఎంతసేపు మైక్ ఇస్తారో అంతసేపు మైక్ ఇవ్వకపోతే మేమున్నాం వెనకాల అడగడానికి. అంతేగాని ఇప్పుడు చదువు లేనివాడు ఉద్యోగం కావాలని కోరుకోవడం ఎంత ఆశ్చర్యం కింద ఉంటుందో, పదకొండు సీట్లతో పదకొ ప్రతిపక్ష హోదా కోరడం కూడా అంతే ఆశ్చర్యంగా ఉంటుంది. నీకు లేనప్పుడు, నీది కానప్పుడు నీకు ఎలా వస్తుంది? నీకు లేదు, నీది కాదు, అలాంటప్పుడు ఎలా వస్తుంది? కాబట్టి నువ్వు ఇలాంటి డైలాగులు మానేసి మంచిగా అసెంబ్లీకి వచ్చి ఇప్పుడున్నటువంటి పెదల ప్రజల పక్షాన్ని పోరాటం చేయవలసిన బాధ్యత నీకుంది కాబట్టి వచ్చి పోరాటం చేయని నేను అంటాను.
ఈసారి అంటే అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తే జగన్ గారు వస్తారు అని చెప్పేసి కొంతమంది అంటున్నారు, కొంతమంది రారు అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. ఒక ఒకవేళ వస్తే జగన్ ఏమేమి మాట్లాడే సూచనలు ఉన్నాయి?
ఏముందండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని Janasena కార్యకర్తగా నేను అడుగుతున్నా, అయ్యా మీరు రండి, మీరు అసెంబ్లీకి రండి, అసెంబ్లీకి వచ్చి ప్రజల పక్షాన్ని పోరాటం చేయండి. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం చేసిన చేస్తున్నటువంటి తప్పులు ఏమన్నా ఉంటే ఎత్తి చూపండి, వాళ్ళు సరి చేసుకునేలాగా మీరు మాట్లాడండి, పేదల పక్షాన ప్రజల పక్షాన నిలబడండి, అప్పుడే మీకు భవిష్యత్తు ఉంటుంది. కానీ మీరు ఇష్టానుసారం నాకు తలపాకట్లేదు కదా నేను శోభనానికి వెళ్ళలేను అనే తీయ సందంబున మీరు ఉంటే ఫ్యూచర్లో భవిష్యత్తులో చరిత్రహీనుడిగా మిగిలిపోయే అవకాశం ఉంది. ప్రజలు మిమ్మల్ని నమ్మరు. కాబట్టి రండి, అసెంబ్లీకి వచ్చి మీరు ప్రజల పక్షాన్ని నిలబడండి.